మనం చదువుకున్న వాక్య భాగంలో దేవుణ్ణి నమ్ముకున్నటువంటి ప్రజలు, దేవుణ్ణి ఆరాధిస్తున్నటువంటి ప్రజలు దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్న సందర్భాన్ని మనం చదివాం. బైబిల్లో ఈ మాట రాయబడి ఉంది, ఇది బాగా గుర్తుపెట్టుకోండి మీరు. దేవుణ్ణి యొద్దకు వచ్చువారు, ప్రప్రదంగా గమనించండి, దేవుని యొద్దకు వచ్చువారు ఆయన ఉన్నాడనియు తనను వెదుకు వారికి ఫలము దయచేయువాడని నమ్మవలెను గదా అన్నాడు పౌలు భక్తుడు హెబ్రీ పత్రికలో. దేవుని యొద్దకు వచ్చువారు ఆయన ఉన్నాడని నమ్మాలి, తనను వెతుకు వారికి ఫలాన్ని ఇస్తాడు అని నమ్మాలి. నమ్మవలెను గదా అన్నాడు అంటే ఈ నమ్మకంలో ఏదో కాస్త తేడా కలిగింది, ఈ నమ్మకం లేదో కాస్త ఉండవలసినంత నమ్మకం లేదు, కాస్త ఏదో తగ్గినట్లుగా కనబడుతుంది. ఉండాలి కదా అంటే అట్లెట్లా అయింది, ఉండాలి కదా అంటే ఎందుకు తక్కువైంది అని అడుగుతున్న మాట అన్నమాట. ఉండవలెను కదా, దేవుని యొద్దకు వచ్చువారు ఆయన ఉన్నాడనియు తనను వెతుకు వారికి ఫలము దయచేయవలనని నమ్మవలెను కదా గదా అనే మాటను మనం ఆలోచిస్తే ఏమంటాడంటే, అంటే ఉండవలసినంత నమ్మికతో మీరు లేరు అని అర్థం. ఇంకో విషయం చెప్పాడు, ఎప్పుడైనా దేవుని యొద్దకు వచ్చేవారు అసలు ఎందుకు వస్తున్నారు, ఎందుకు అనేది చాలా అవసరమైన విషయం. స్పష్టంగా మనకు తెలియాలి. ఈ రోజు ఒక ఉపవాస ప్రార్థన పెట్టుకున్నాం, ఎందుకు? అదేంటయ్య గారు అన్ని సంఘాలు చేస్తారు, మా సంఘాల్లో ఒకటన్న లేకపోతే ఎట్లా? ఇది అసలే గుడ్ ఫ్రైడే కాలం, శ్రమల దినాలు, అక్కడక్కడ అందరూ చేసుకుంటున్నారు, ఇంటింటికి ప్రార్థనలు జరుగుతున్నాయి. మా మందిరంలో ఒక ప్రార్థన జరగకపోతే ఏమనుకుంటాడు దేవుడు, బాగా బాధపడిపోడు అని పెట్టామా? పర్పస్ ఏంటి, ఉద్దేశం ఏమిటి? అయ్యా, ప్రతిదానికి మనకు స్పష్టమైనటువంటి అవగాహన ఉండాలి. క్లారిటీ అనేది తప్పనిసరి. ఎందుకు చేస్తున్నామో మనకు తెలియాలి. పెద్దలు అన్నారు, అజ్ఞానం అహంభవతి వినాశాయ నరకం ధ్వంసప్రాప్తి అన్నారు. అజ్ఞానముతో చేసే మూఢభక్తి, అజ్ఞానముతో చేసేటువంటి భక్తి ఏదైనా మనలను నరకంలోనికి నడిపిస్తుందట. అజ్ఞానంతో చేయొద్దు. కానీ దేవుని దగ్గరకు వచ్చేటప్పటికి పేతురు పత్రికలు అంటాడు, యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకున్నది.
తెలుసుకొనుడి, రుచి చూసి తెలుసుకున్నాక అర్థమైనాకనే వెంబడించండి, ఇదన్నమాట. కనుక ఏదైనా మనం ఒక పని చేస్తున్నామంటే దాని వెనుక ఉద్దేశం అనేది చాలా ముఖ్యము. ఇది గుర్తుపెట్టుకోండి దయచేసి. ఏదైనా ఒక వ్యక్తి ఇక్కడ నుండి ప్రయాణమై వెళ్తున్నాడు, అడుగుదాం ఎదురొచ్చి, నాన్న ఎక్కడికి వెళ్తున్నారు అంటే, ఏమో బాబు అందరూ నడుస్తున్నారుగా, ఒక దగ్గర కూర్చుంటే ఒక దగ్గర పడి ఏడిస్తే ఏం లాభం, అందరు నడుస్తున్నారు, నేను నడవకపోతే ఏమనుకుంటుందో ఈ ప్రపంచం, అందుకే నడుస్తున్నా. నడుస్తున్నావు కానీ ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నావు అంటే ఏం చెప్పగలం, వెళ్తే ఎక్కడికి పోతుందో మనకు తెలుసా అయ్యా అని అంటే మనకు డౌట్ ఏమొస్తే చెప్పండి. ఏమంటే అబ్బా బిడ్డ మెంటల్ సౌండ్ ఏదో తేడాగా ఉన్నది అనిపించదా? ఇప్పుడు దేవుడు అడుగుతున్నాడు, ఏం కావాలి నీకు, ఏం కావాలి? ఇప్పుడు వెనుకోళ్ళని అడిగితే ముందోళ్ళు చెప్పరు, ముందోళ్ళని అడిగితే వెనుకోళ్ళు చెప్పరు, అటు ఇటు కాకుండా సెంటర్లను అడిగితే ఆయన తెలియదు అంట. ఇక ఇది ప్రార్థనలు ఈరోజు జరుగుతున్న ప్రార్థన. ఇట్లా ఉండొద్దు మనం. ఆమేన్, హల్లెలూయా. మీరు నన్ను అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నా. ఒక్కడిని కదిలితే ఈరోజు ఎందుకొరకండి మేము ఎందుకు వచ్చామో తెలుసా? అన్నం తినకుండా నీళ్లు తాగకుండా ఈ ఎర్రటెండలు, ఎందుకంటే మా ముందున్న గోల్ ఇది, భారం ఇది, మా ఆలోచన ఇది. మేము ఇందుకొరకు ఏడుస్తున్నాం, ఇందుకొరకు ఏకమయ్యాం, ఇందుకొరకు దేవుణ్ణి అడుగుతున్నాం. మేము 20 మంది 50 మంది ఒక్కడైనట్లుగా దీని కొరకు దేవుని సన్నిధిలో మేము నిరాహార దీక్ష చేస్తున్నాం అని మీరు చెప్పగలిగితే పరిశుద్ధాత్మ దేవుడు సంతోషపడతాడు. ఒకసారి పాల్ యాంగిచో తెలుసు కదండి మీకు, పాల్ యాంగిచో పేరు విన్నారు కదా. పాల్ యాంగిచో గారు ఒక ప్రాంతానికి వెళ్ళి సువార్త ప్రకటించి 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 కాలి నడకన వెళ్ళాడు. అప్పుడు ఆయనకు స్కూటర్ కానీ ఏది లేదు పాపం ఆయనకి. ఆయన సేవా సాక్ష్యం పుస్తకం రాస్తే చదివా. అందులో వెళ్ళి తిరిగి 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 ఎండలు అలసిపోయి ఒక చెట్టు కింద కూర్చుండి ప్రభుని అడిగాడట, దేవా సైకిల్ కూడా నాకు లేదు, నీ పని చేయడానికి వెళ్ళాను, దయచేసి నాకు ఒక సైకిల్ని ప్రసాదించండి, నాకు ఒక సైకిల్ ఇవ్వు ప్రభువా, నేను ఇక మీదట గ్రామ గ్రామాల్లో సైకిల్ వేసుకొని తిరుగుతాను అయ్యా, గ్రామ గ్రామాల్లో సైకిల్ వేసుకొని తిరుగుతాను, ఇంకా కొంచెం ఎక్కువ సేవ చేస్తానని అడిగి దేవుని స్తుతించి, దేవా నువ్వు ఇచ్చినందుకు వందనాలని చెప్పి వెళ్ళిపోయాడట. వెళ్ళిపోయిన తర్వాత ఏం జరిగిందంటే ఒక రోజు అయింది, 2 రోజులు అయింది, 3 రోజులు అయింది, 4 రోజులు అయింది, వారం అయింది. అయ్యా సైకిల్ లేదు, సైకిల్ రాలేదు, సైకిల్ రాలేదు. మళ్ళీ ఒక దినం సువార్తకు వెళ్ళి వెళ్ళి తిరిగి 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 ఓ చెట్టు కింద అలసిపోయి, మండు టెండలో అలసిపోయి చాలా దేవుని మీద అలిగి కోపంతో పడుకున్నాడట. నిద్ర పట్టింది. ఇప్పుడు ఈయన బాధ ఏంటి చెప్పండి? నీ పనే చేస్తున్నా, ఒక సైకిల్ అడిగా నేను. ఏమడిగాను? కోట్ల రూపాయల సైకిల్ అడిగానా? ఈ సైకిల్ కూడా ఇవ్వకపోతే నీ సేవ నేను ఎలా చేయాలి అని చెప్పి బాధతో దేవుని మీద అలిగి పడుకున్నాడు. పడుకుంటే నిద్రలో కలలో దేవుడు దర్శించి, అంగిచావు లే, అలిగావా? ఎంత దయగలిగిన దేవుడు, అలిగావా? నా మీద అలిగావా? తండ్రిని అని చెప్పావు, దేవుణ్ణి అని చెప్పావు, గురువునని చెప్పావు, దైవం అన్నీ చెప్పావు, అలిగిపోయావేంటయ్యా అంటే ఆయన కలలో కూడా వాదం పెట్టుకుంటున్నాడట. మరి అలగకపోతే ఏం చెప్తా? నేనేమడిగాను నిన్ను? ఒక సైకిల్ అడిగాను, సైకిల్ ఇవ్వకపోతే ఎలా నమ్మాలి నిన్ను అంటే ఆయన అన్నాడట, నువ్వు తప్పు చేసావయ్యా అన్నాడట. దేవుడు అన్నాడట, నువ్వు తప్పు చేసావు అన్నట్టు. నేనేం తప్పు చేశాను అంటే క్లారిటీ అంటే ఏంటిదో చెప్తున్నా. తప్పు చేశావు నువ్వు. నేనేం తప్పు చేశాను అంటే సైకిల్ కావాలన్నావు కానీ ఏ సైకిల్, పాతదా కొత్తదా? నన్ను అడగలేను. అడిగిండా? మన ప్రార్థనలు కూడా గట్లే ఉంటే సుమా. స్పష్టత అవసరం. అన్ని కలిపి తడబడి నత్తోడు మాట్లాడినట్టు మాట్లాడద్దు. మనం సర్వోన్నతుడైన దేవుని పాదాల దగ్గర భారంతో మన హృదయం కుమ్మరిస్తే విశ్వం గడగడలాడుతుంది. కానీ స్పష్టత ఉండాలి, అది న్యాయమైంది కావాలి. అడిగాడట, ఏం తప్పు చేశానంటే చెప్తున్నాడు దేవుడు, కొత్తది ఎలా పాతది ఎలా? అయ్యా కంపెనీది అడగలేదు నన్ను, అందుకే లేట్ అయింది, తప్పు నీదే అన్నాడట. మన ప్రార్థనలు కూడా ఒకవేళ అట్లనే ఉంటాయో, అన్నీ నువ్వే చూసుకో ప్రభా, అన్నీ నాకు తెలుసురా, మీరు అడగక ముందే మీకు ఏం కావాలో నాకు తెలుసు, అయినా అడగండి నేను ఇస్తానన్నా. అన్నీ దేవునికి తెలుసు, కానీ అయినా అడుగుమన్నాడు. అవసరం పెడితే అడుగుమన్నాడు. అడగాలి కదా స్పష్టంగా. సైకిల్ కావాలని అడిగావు, ఏ సైకిల్ కావాలి? నేనేమి ఇవ్వాలి? ఏమి ఇస్తే నీ కోరిక నెరవేరుస్తుంది? అన్నీ నీకు తెలుసు కదా ప్రభా, ఏదో ఒకటి అంటే అన్నీ నాకు తెలిసిన తర్వాత నువ్వు అడుగుడు ఎందుకు? ఇత్తు కదా నా కాలం వచ్చినప్పుడు, ఎందుకు అడిగినావు మరి? అవ అర్థమైందా?
చాలామంది అంటారు. అదే యాంగ్షో గారు ఈ పద్ధతి ప్రకారంగా ఒక ఊరికి వెళ్తే ఒక అమ్మాయి వచ్చి చాలా ఏళ్ళు అయిందట, 30 ఏళ్ళు దాటిపోయి 40 ఏళ్ళకి దగ్గరకు వస్తుంది, పెళ్లి కాలేదట. తన తల్లి ఏడుచుకుంటూ అడిగిందట, అయ్యా ఈ అమ్మాయికి పెళ్లి కాలేదు, తల్లిదండ్రులు ఏడుస్తున్నారు, ఈ అమ్మాయి కొరకు ప్రార్థన చేయండి అంటే, ప్రార్థన చేస్తాను కానీ ఒకటే చేయండి, ఎలాంటి భర్త కావాలో మొదట నువ్వు నాకు ఒక చిట్టు రాసి ఇవ్వనడట. పెళ్లి కావాలి మంచిదే, కానీ ఎలాంటి భర్త కావాలి? ఈయనకి ఎందుకు ఆలోచన వచ్చిందంటే సైకిల్ దగ్గరనే దెబ్బ పడ్డది నాకు. ఇప్పుడు నేను ప్రార్థన చేస్తే ఖచ్చితంగా పెళ్లి కాదు మీ పిల్లకి, ఏదో ఈ మొగోడైతే అయిపోయినా నేను అన్నాను అనుకోండి, కుడకబట్టి గీకెటోడు వచ్చిండు అనుకోండి, ఇబ్బంది కాదా మళ్ళా? ప్రతిరోజు బెల్టు, ప్రతిరోజు సిగరెట్లు, ప్రతిరోజు పాప ఆడపిల్ల బతుకుతుందా? ఎట్లాంటి వాడు కావాలి? రాసుకోమన్నాడట. రాసుకున్న తర్వాత అరగంట టైం ఇచ్చాడు. మొత్తం రాసుకున్నది ఆమె పక్కా రాసుకున్నది. ఇంత పొడుగుండాలి, వాని పెదవులు ఇట్లుండాలి, ముక్కు ఇట్లుండాలి, చెవులు ఇట్లుండాలి, వానికి పొట్టు ఇట్లుండాలి, పొడుగు అన్ని కరెక్ట్గా రాసుకున్నది. రాసుకొని పట్టుకునే చేతులు పట్టుకున్నది. పట్టుకో, ప్రార్థన చేస్తున్నాడు, దేవా ఈ పాప ఆశ ఇది, ఈ ఆశ ప్రకారంగా తనకు భర్తను దయచేయని చెప్పి ప్రార్థన చేసి దేవుని స్తుతించాడట. రెండోది ఆమెకు చెప్పాడమ్మా, ఇంట్లోకి తీసుకొని వెళ్ళి మీ బీరువాకు మీరు దువ్వుకుంటారు కదా బిడ్డ, దాన్ని ఏమంటారు, డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర అద్దానికి తగిలించు. ప్రతిరోజు నువ్వు లేవగానే అద్దం దగ్గరికి పోయినా తర్వాత ఆ పేపర్ మీద చేయబెట్టి, దేవా నాకు ఇలాంటి భర్తను అనుగ్రహిస్తున్నందుకు నీకు వందనాలని చెప్పు అని చెప్పాడట. ఒక్కటే సంవత్సరంలో పెళ్ళి అయిందట ఆ పాపకు. ఆ పాప నెక్స్ట్ ఇయర్ భార్య భర్తలు ఇద్దరు స్టేజ్ మీద సాక్ష్యం చెప్పారట. దేవునికి స్తోత్రం. మన ప్రార్థనలో కూడా స్పష్టత ఉండాలి. మంచి భర్తని అంటే ఏం మంచి ఉండాలి అనిలో? వాడు వేసుకునే బూట్లు మంచిగుంటాయి, కట్టుకునే టై మంచిగుంటుంది, జుట్టు మంచిగుంటుంది, పెదవులు మంచిగుంటాయి, లోపల దుర్మార్గపు జీవితం జీవిస్తాడు. ఏం మంచిది ఇయ్యాలి? కాలు మంచిగుంది, కన్ను మంచిగుంది, ముక్కు మంచిగుంది, మూతి మంచిగుంది, లోపలదంతా మంచిగా లేదు. అంటే ఏది మంచిది ఇయ్యాలి? ఏది మంచిదో అడగాలి దేవుడు. ఆమేన్, హల్లెలూయా. అంత నీకు తెలుసు కదా ప్రభా, అన్నీ నీకే తెలుసు. నేను అన్నం దీవించు, అశోకయ్యను దీవించు, ప్రభుదాసయ్యను దీవించు, లోకయ్యను దీవించు, అందరిని దీవించు. ఇక దేవునికి అప్పు చెప్తారు. నేను ఎవరినైనా మర్చిపోతే కూడా నువ్వే జ్ఞాపకం చేసుకొని దీవించు. అయ్యా ఓ ప్రార్థన నువ్వే దీవించు. మరి ఆయనతో మాత్రం దానికి ఈ పేర్లు ఎందుకు చెప్పినావు, నేను చేత్తు కదా అన్నాడా దేవుడు.
కనుక దేవుని బిడ్డలారా, ఇది మనం వదిలిపెట్టాలి. ఈ తొండంత పోవాలి మన దగ్గర నుండి. ఇది మొత్తం తీసి అగ్నిలో పడేయండి. ఒక క్లారిటీతో మీరు ఇంక మీద ఏం చేసినా పాటలు దానికి సహకరించాలి. వింటున్నారా బిడ్డ? మీరు అదే ఉద్యమం కొరకు ఏదైనా పాట ఉన్నదంటే దాని కొరకే పాడాలి. దేవునికి స్తోత్రం. దాన్ని బలపరిచేదిగా, దాన్ని ప్రకటించేదిగానే ఉండాలి. చెప్పండి, వింటున్నారా? దేవునికి స్తోత్రం. ఇప్పుడు వాక్యం దగ్గరికి రండి, రెండు మాటలు చెప్పి ముగిస్తాను. ఎజ్రా గ్రంథము 8వ అధ్యాయము 21 నుండి మనము 23 వచనాల వరకు చదువుకున్నాం. ఇక్కడ ఏం చెబుతున్నాడు అంటే, అప్పుడు దేవుని సన్నిధిని మమ్మును మేము దుఃఖపరుచుకొని మాకును మా చిన్నవారికి మా ఆస్తికిని శుభ ప్రయాణము కలుగునట్లుగా ఆయనను వేడుకొనుటకు అహావా నది యొద్ద నది దగ్గర ఉపవాసముండుడని ప్రకటించితిమి. ఉపవాసముండుమని చెప్పాడు. ఇక్కడ ఏం జరుగుతుందంటే, బబులోను దేశములో కొందరు బానిసలై ఉన్నారు. బబులోను దేశములో బానిసలుగా ఉన్నవా ఇప్పుడు మీరు 8వ అధ్యాయం మొదటి వచనం చదవండి దయచేసి. రాజైన అర్తహషస్త ఏలుబడి కాలమందు బబులోను దేశము నుండి నాతో కూడా వచ్చి ఉండిన పెద్దలు. బబులోను దేశములోనికి ఒకప్పుడు వీళ్ళందరూ దేవుని పిల్లలు బానిసలుగా కొనిపోబడ్డారు. అర్తహషస్త రాజు కాలంలో వాళ్ళు తిరిగి ఒక రిక్వెస్ట్ చేశారు ఎజ్రా, అయ్యా మా దేశంలో దేవాలయమును కట్టాలి, మా దేశంలో ఒక అవసరత ఉంది, మేము వెళ్తాం, మేము మా డబ్బును మేము తీసుకొని, మా ధనాన్ని మేము తీసుకొని, మా పిల్లలను భార్యలను తీసుకొని మా దేశానికి వెళ్ళి మేము యెరూషలేమునకు వెళ్ళి దేవుని మందిరమును కట్టాలి, మేము వెళ్ళాలి అని అంటే అర్తహషస్త రాజు వాళ్ళకు పర్మిషన్ ఇచ్చాడు. పర్మిషన్ ఇచ్చాడు. కానీ వీళ్ళకు ఒక భయం ఉంది. ఇప్పుడు ఈ భయం కొరకు ఉపవాసం ఉన్నారు. ఒక భయం ఉంది, ఇది క్లారిటీ. ఒక భయం ఉంది, భయం కొరకు ఉపవాసం ఉన్నారు. ఏమిటి భయం అంటే, ఓ దేవా, మేము అహావ నది యొద్ద వాళ్ళందరూ కూడి ఉపవాసం ఉండి ఉపవాసం కొరకు ప్రకటించుకొని ఒక భయం కొరకు ప్రార్థన చేస్తున్నారు. వీళ్ళకు ఒక భయం ఉంది. మేము ఈ బంగారమును, వెండిని, ఆడపిల్లలను, పసిపిల్లలను, మా భార్యను తీసుకొని వెళుతున్నాము. మేము వెళుతున్న మార్గములో శత్రువులు ఉన్నారు. ఆ శత్రువులు మా ధనమునేడ దోసుకుంటారో, మా పిల్లల నేడ చంపివేస్తారో, మా భార్యల నేడ చర్చివేస్తారో, మాకు వింటనే గుండెలు జారిపోతున్నాయి, భయమేస్తుంది స్వామి. వాళ్ళ నుండి మమ్ములను కాపాడుము. ఇది ఒక్కటే దాని కొరకు ప్రార్థన చేశారు. మీరు చూడండి దయచేసి ఏమని చెప్తున్నారు. అప్పుడు దేవుని సన్నిధిని మమ్మును మేము దుఃఖపరుచుకొని మాకును మా చిన్నవారికి మా ఆస్తికిని శుభ ప్రయాణము కలుగునట్లుగా ఆయనను వేడుకొనుటకు అహావ నది దగ్గర ఉపవాసముండుడని ప్రకటించితిమి. ఉద్దేశం ఏంటిది? ఉపవాసం యొక్క ఉద్దేశం ఏంటి? మాకు శుభం కలగాలి, మార్గం మధ్యలో మాకే ఆపద రాకూడదు, మార్గం మధ్యలో మాకే ఆపద రాకూడదు అని వాళ్ళు ప్రార్థన చేశారట. ఆ ప్రార్థనను చదవండి బిడ్డ, కిందికున్న భాగాన్ని కూడా చదవండి. మేలు కలుగజేయుటకై ఆశ్రయించు వారందరికీ మా దేవుని హస్తము తోడుగా ఉండును గాని. మార్గం మంది ఎవరున్నారు? శత్రువులున్నారు మార్గములో. ఆ శత్రువుల నుండి మమ్ములను కాపాడు. ఎవరెవరికి? మాకును, మా పిల్లలకును, మా కుటుంబాలకును, మా ఆస్తికిని ఏ ఆపద రాకుండా కాపాడు. ఇదొక్కటే వాళ్ళు ఉపవాసం ఉన్న ఉద్దేశం. ఇంకేమి చొప్పించలే. ఒక క్లారిటీ ఉండాలి. దేవుని దగ్గర మోకరిస్తున్నామంటే ఒక స్పష్టమైన ఆలోచన మనకు ఉండాలి. దీని కొరకు మోకరించి ఇప్పుడు ఎక్కడి నుంచి ప్రయాణం సాగుతుంది? బబులోను దేశము నుండి యెరూషలేమునకు ప్రయాణం సాగుతుంది. మధ్యలో ఏముంది? శత్రువులు ఉన్నారు, దోచుకున్న వారు ఉన్నారు, నష్టపరిచే వారు ఉన్నారు, ప్రాణాలు తీసేవారు ఉన్నారు. వాళ్ళ చేతిలో నుండి మా పిల్లలను కాపాడు. ఇదే ప్రార్థన. వాళ్ళ చేతిలో పడకుండా మమ్ములను కాపాడు. వాళ్ళ చేతిలో పడితే మమ్ములను చంపుతారేమో, అయ్యా మా ప్రాణాలు తీస్తారేమో, మా పసిపిల్లల ప్రాణాలు తీస్తారేమో. ఆడవారు, ఆడ మనుషులు ఉన్నారు, వాళ్ళ నీడ పాడు చేస్తారు. మేము దేవాన్ని పని చేయడానికి ధనం పట్టుకొని వెళుతూ ఉన్నాము, దీన్ని నీడ లాక్కుపోతారు, మా ఆశ నెరవేరదు, దయచేసి మమ్ములను కాపాడు. ఇదొక్కటే ప్రార్థన. శత్రుల చేతిలో నుండి మమ్మలను తప్పించు, ఇదొక్కటే ప్రార్థన. ఇదే వాళ్ళ గురి, ఇదే వాళ్ళ గురి. దేవుని బిడ్డలారా, ఈ గురితోటి ప్రార్థన చేశారు. ఈ ప్రార్థన చేస్తే ఈ ప్రార్థన దేవుడు ఏం చేశాడట? దేవుడు ఏం చేశాడట?
చదవండి బిడ్డ, కంటిన్యూగా చదువురా. వేడుకొనగా అబ్బా మా మన విని స్పష్టంగా దేవుడు కూడా ఆలోచన చేశాడు. ఈ అవసరత ఉంది వాళ్ళకి, ఈ అక్కర ఉంది. నిజమే, ఈ ప్రమాదం వారి కొరకు దాగి ఉన్నది. వారు ఈ ప్రమాదం నుండి తప్పించమని కన్నీళ్లతో ప్రార్థించారు కనుక, ఉపవాసాలు ఉన్నారు కనుక వారికి నేను సహాయం చేద్దామని దేవుడు దిగి వచ్చాడు. దేవునికి స్తుతి. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ జరిగిన విషయం చూడండి, ఏం జరిగిందో దయచేసి మీకు నేను జ్ఞాపకం చేస్తాను. ఎజ్రా గ్రంథం 8వ అధ్యాయము, 8వ అధ్యాయము 24, 24. ఇక్కడ కొంతమంది పెద్దలనందరినీ తీసుకొని ఆయన బయలుదేరాడు. 31వ వచనం చదివితే ఇక్కడ ఏమని రాయబడి ఉన్నదో చూడండి. మేము మొదటి నెల 12వ దినమందు యెరూషలేమునకు వచ్చుటకై ఆహావా నది యొద్ద బయలుదేరగా మా దేవుని హస్తము మాకు తోడుగా నుండి శత్రువుల చేతిలో నుండి మార్గమందు పొంచి ఉన్న వారి చేతిలో నుండి మమ్మును తప్పించినందున మేము యెరూషలేము చేరాము. దేవునికి స్తోత్రం. మాకు భయంకరమైన ప్రమాదం ఒకటి పొంచింది మార్గంలో. మేము యెరూషలేముకు అయితే క్షేమంగా చేరాం. ఎలా చేరామో తెలుసా? మా దేవుని కరుణాహస్తము మాకు తోడై ఉండి కాపాడింది. ఎవరి నుండి? మార్గం మధ్యలో ఉన్న శత్రువుల చేతిలో నుండి. ఎక్కడి నుండి బయలుదేరొచ్చారు? బబులోను నుండి వచ్చారు. ఎక్కడి నుండి వచ్చారు బిడ్డ? బబులోను నుండి వచ్చారు. వాళ్ళు వస్తున్నప్పుడు మార్గమంతట్లో శత్రువులు ఉన్నారు. ఈ శత్రువుల నుండి కాపాడబడుట కొరకే వాళ్ళు ఉపవాసం ఉండి ప్రార్థన చేశారు. ఇక్కడ ఉపవాసం యొక్క పర్పస్ ఏంటి చెప్పండి? పెళ్లి కొరకు కాదు, ఉద్యోగం కొరకు కాదు, వ్యాపారం కొరకు కాదు, అవిటి కొరకు చెయ్యొద్దని కూడా నేను అనట్లేదు. కానీ స్పష్టంగా ఒక అవసరత ఉంది. ఆ అవసరత ఏమిటి? మేము ప్రయాణమై వెళ్తున్నాము, మమ్మలను యెరూషలేము చేరనివ్వకుండా మా ప్రాణాన్ని తీయడానికి, మా యొక్క సొమ్మును దోసుకోవడానికి శత్రువులు రెడీగా ఉన్నారు. మేము వాళ్లకు దొరికితే మా ప్రాణాలను తీస్తారు. కనుక వారి నుండి మమ్మలను కాపాడు. ఇదే దేవుని సన్నిధిలో వారు కోరుకున్నది, ఏడ్చింది, ప్రార్థించింది, మోకరించింది. ఏదైతే ఆశించారో అది వాళ్లకు దొరికింది. వాళ్ళు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళారు చెప్పండి? యెరూషలేమునకు చేరుకున్నారా లేదా? చేరుకున్నారా లేదా?
ఇది మనము కూడా చేయవలసినటువంటి ప్రార్థన. ఇక్కడ మన ఆధ్యాత్మిక జీవితంలో బైబిల్ చెబుతుంది, మనలను కూడా యాత్రికులు ప్రయాణికులని మనకు బైబిల్ నేర్పుతుంది. మనం ఎవరని చెప్పండి? యాత్రికులము, ప్రయాణికులు. ఎక్కడి నుండి ఎక్కడికి పోతున్నాం? ఎక్కడి నుండి ఎక్కడికి పోతున్నాం బిడ్డ? ఈ భూమి మీద నుండి మనం అయ్యా పరలోకానికి వెళుతూ ఉన్నాం, పరమ కానానుకు వెళ్తున్నాం. ఈ ప్రయాణంలో కూడా ఏం జరుగుతుందో తెలుసా? మనకు శత్రువులు ఉన్నారు, మనకు శత్రువులు ఉన్నారు. ఒక రాజు ప్రార్థన చేశాడు చూడండి, 2వ దినవృత్తాంతములు 20వ అధ్యాయము 11వ వచనం నుండి చూడండి దయచేసి. ఒక రాజు ప్రార్థన చేశాడు. చదవండి దయచేసి. 2వ దినవృత్తాంతములు 20వ అధ్యాయము 11వ వచనము. మేము స్వతంత్రించుకొనవలెనని నీవు మాకిచ్చిన స్వాస్థ్యములో నుండి మమ్మును తోలివేయుటకాయి వారు బయలుదేరి మాకెట్టి ప్రత్యుపకారము చేయుచున్నారో చూడుము. మా దేవా, నీవు వారికి తీర్పు తీర్చవా? శక్తి లేదు, మాకు శక్తి చాలదు, తోచదు. ప్రార్థన చేసిరి. దేవునికి స్తోత్రం. ఏం చేశారు? ఈయన మహారాజు, శత్రు రాజులు వచ్చి దేశం మీద పడుతున్నారు, వాళ్ళు వీళ్ళకంటే శక్తివంతులు. అప్పుడు వీళ్ళందరూ ఒక ఉపవాస దినాన్ని, మీరు చూడండి, 20వ అధ్యాయము 3వ వచనం నుండి మనం చదివితే, మొదటి నుండి చదివితే ఈ మాట అంటాడు. మొదటి నుండి. ఇది అయిన తరువాత మోయాబీయులను అమ్మోనీయులను కొందరు దండెత్తి యెహోషాపాతు మీదికి వచ్చిరి. అంతలో కొందరు వచ్చి సముద్రము ఆవలి నుండి శరీరుల తట్టు నుండి గొప్ప సైన్యం ఒకటి నీ మీదికి వచ్చుచున్నది, చిత్తగించుము. వారు హససోన్ తామారను ఎనుగేదులో ఉన్నారని యెహోషాపాతునకు తెలిపిరి. అందుకే యెహోషాపాతు భయపడి యెహోవా యొద్ద విచారించుటకు మనసు నిలుపుకొని యూదయంతటను ఉపవాస దినము ఆచరింపవలనని చాటింపగా, యూదావారు యెరూషలేము యూదావారు యెహోవా సహాయము వలన వేడుకొనుటకాయి కూడుకొనిరి. యెహోవా యొద్ద విచారించుటకు యూదా పట్టణములో నుండి జనులు వచ్చి యెహోషాపాతు యెహోవా మందిరములో కొత్తశాల ఎదుట సమాజముగా కూడిన యూదా యెరూషలేము జనుల మధ్యను నిలవబడి మా దేవా అనే ప్రార్థన మొదలుపెట్టాడు. ఇదంతా ప్రార్థన మొదలుపెట్టాడు. ప్రార్థన మొదలుపెట్టాడు. ప్రార్థన మొదలుపెట్టి ప్రార్థన చేసి చేసి 11వ వచనంలోనికి వచ్చి అన్నాడు, మా దేవా, నీవే మాకు దిక్కని ప్రార్థన చేస్తున్నాడు. అప్పుడు వాళ్ళు ప్రార్థిస్తుండగా ఏం జరిగిందో తెలుసా? అందరి మధ్యలోనికి పరిశుద్ధాత్మ దేవుడు ఒక వ్యక్తి మీదికి దిగి వచ్చాడు. ఒక వ్యక్తి మీదికి దిగి వచ్చి గడగడ గడగడ ఆయన ప్రవచనం చెప్పుతూ ఇలా అంటున్నాడు. హల్లెలూయా, ఇలా అంటున్నాడు. అప్పుడు మత్తన్యాకు పుట్టిన యెహీయేలు కుమారుడైన బెనయాకు జననమైన యెహజీయేలు సమాజములో ఉండెను. యెహోవా ఆత్మ అతని మీదికి దిగిరాగా అతడు ఇలాగ ప్రకటించెను. ఏమని? యూదావారలారా, యెరూషలేము కాపురస్తులారా, యెహోషాపాతు రాజా, ఆలకించుడి. యెహోవా సెలవిచ్చినదేమనగా, ఈ గొప్ప సైన్యమునకు మీరు భయపడకుడి, జడియకుడి. యుద్ధము మీది కాదు యెహోవాదే. ఆమేన్, హల్లెలూయా. యుద్ధము మీది కాదు యెహోవాదే. ఒక స్పష్టతతో మనం ప్రార్థించినప్పుడు, ఒక ప్రత్యేకమైన అవసరంతో మనం మోకరించినప్పుడు తప్పకుండా దేవుడి కార్యం చేస్తాడు. యుద్ధము మీది కాదు యెహోషాపాతు రాజా, నాది. మీరు యుద్ధమే చేయనక్కర్లేదు, నేను చేస్తానన్నాడు. అసలు వాళ్ళు యుద్ధమే చేయలేదు, వచ్చిన వాళ్ళు ఓడిపోయారు, వాళ్ళని వాళ్ళని పొడుచుకొని చచ్చిపోయారు. దేవునికి స్తోత్రం కలుగును. దేవుడు అలా చేయగలడు. ఒక స్పష్టత ఉండాలి మన ప్రార్థనకి. అయ్యా, ఇప్పుడు ఇక్కడ స్పష్టత ఏంటి? శత్రువులు వీళ్ళకంటే శక్తివంతులు, ఈ దేశాన్ని ఆక్రమించుకోవడానికి వస్తూ ఉన్నారు, వారి నుండి మమ్మల్ని తప్పించమనేది స్పష్టత. ఎటు చూసినా మాకు ఏ దిక్కు లేదు, నీవే మాకు దిక్కని ప్రార్థన చేశారు. జరిగింది ఏమిటి? దేవుడు దిగచ్చి యుద్ధం మీది కాదని నాది అన్నాడు. స్పష్టత ఉండాలి. చాలా కాలం కిందట ఒక మ్యాగజైన్ చూశాను నేను, ఇట్లాంటి ఎవరో ఒక ఆయన రాశాడు. ఆయన రాసిన సందేశంలో టైటిల్ ఏంటిదంటే, ఆ ప్రధాన అంశం ఉంటుంది కదా, ఆ ప్రధాన అంశంలో ఏం రాశాడంటే, సందిగ్ధములో సర్వశక్తుడు, అయోమయములో దయామయుడు అని ఒక టైటిల్ రాశాడు. దేవుడే అయోమయములు ఉన్నాడట. దేవుడే అయోమయములు ఉంటే మనల్ని రక్షించేటోడేవాడు? ఆయనే సందిగ్ధములో ఉంటే రక్షించేటోడేవాడు? ఆ టైటిల్ చూస్తే పిచ్చిలేతుంది. ఇప్పటికీ దాచిపెట్టుకున్న దాన్ని అసలు ఇప్పటికీ ఇంకా అర్థం కాలే నాకు. దేవుడు అయోమయములు ఉండడం ఏంటి? మనుషులు ఒకవేళ ఉంటే అయోమయములు ఉంటారు. కనుక దేవుని బిడ్డలారా, వీళ్ళు క్షేమముగా యెరూషలేము చేరుట కొరకై ప్రార్థన చేసి మార్గం మధ్యలో ఉన్న సమస్యలను తొలగించమని వేడుకున్నారు. దేశం మీదకి వస్తున్నటువంటి శత్రువుల నుండి తప్పించమని వాళ్ళు వేడుకున్నారు. దేవుడు వీళ్ళిద్దరి మొరను విని, వీరి ఉపవాస ప్రార్థన చూసి, వీరి కన్నీళ్లను చూసి వారికి సహాయం చేశాడు. దేవుడే వారికి తోడై ఉన్నాడు కనుక విజయం వారికి లభించింది. అయితే నేను మీకు చెప్పేది ఏంటంటే, మనం కూడా ఒక ప్రయాణికులము. శత్రువైన సాతానుడు దేవుడు మనకిచ్చిన ఆశీర్వాదాల నుండి మనలను తోలివేయుటకై, దేవుని స్వాస్థ్యమును మనలో నుండి వాడు లాక్కోవడం కొరకై మనం దాన్ని అనుభవించకుండా చేయడానికై దుష్టుడు వస్తున్నాడు. వాణ్ణి గెలిచే శక్తి మనకు లేదు. వాడు మన విరోధి. మన సంఘమును పాడు చేయడానికి, కుటుంబాన్ని పాడు చేయడానికి, సంసారాలను పాడు చేయడానికి, మన పరిశుద్ధతను పాడు చేయడానికి, మన విశ్వాస జీవితాన్ని పాడు చేయడానికి వాడు ప్రయత్నిస్తున్నాడు. గనక వాడిని జయించే శక్తి మనకు లేదు. క్లారిటీగా దేవుణ్ణి మనం అడగాల్సింది, ఆ శక్తిని పొందాల్సింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కనుక మనం ప్రార్థించాలి. ఈ ప్రయాణంలో కూడా తప్పకుండా దుష్టుడు మనలను అద్దరికి చేరనివ్వడు. యేసయ్య అన్నాడు, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మింగుదునా అని వెతుకుతూ తిరుగుతున్నాడు. వాడు మన విరోధి, ఎన్నైనా చేస్తాడు. విరోధి వాడే ఒక వేషం వేసుకొని పెద్ద పెద్ద కొమ్ములు పెట్టుకొని పళ్ళు పెట్టుకొని వస్తాడని అనుకోకండి. ఖచ్చితంగా వాడు ఒక వ్యక్తిని పట్టుకొని వస్తాడు మనల్ని నాశనం చేయడానికి. అర్థమవుతుంది కదా? ఎట్లా వస్తాడు చెప్పండి? ఒక వ్యక్తి లోపల ప్రవేశించి వస్తాడు. వాడు అసలు రూపం ధరించుకొని వస్తే వాడిని ఉండనిస్తాం మనం? ఈ బగలవాడు తనే తగిలేయం. వాడు అందుకే ఎవరినో పట్టుకొని వస్తాడు. వాడు చక్కటి నూనె కంటే నొలుపైన మాటలని చెప్పి మనల్ని జారగొడతాడు. మనం తప్పకుండా పడిపోతాం. మన దర్శనం పోతుంది, మన ప్రణాళిక దూరం అయిపోతుంది, మన రక్షణ పోతుంది. దేవుని బిడ్డలారా భ్రష్టత్వంలోనికి వెళ్ళిపోయే పరిస్థితి వస్తుంది. వాడు ఎలా మింగుతాడో తెలియదు. వాని ప్రధాన ఉద్దేశం మనలను దేవునికి దూరం చేయడం. ఇక ఈ మధ్యలో వాడు ఎన్నైనా చేస్తాడు. ఆశ చూపించి దూరం చేయవచ్చు, శ్రమలను పెట్టి దూరం చేయవచ్చు, ప్రలోభాలకు గురి చేసి దూరం చేయవచ్చు. ఏమండి, వాడు ఎన్ని రకాలనైనా వాడు మనల్ని దూరం చేయడానికి మన వెంట పడవచ్చు. అదే మనల్ని మింగుట. అయితే మనకు ఏవి నీచములు ఏవి ఘనములు.